హైదరాబాద్కు జస్ట్ ముప్పై కిలోమీటర్ రేడియస్లో ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. మనకు బీబీనగర్ ఏరియా వస్తుంది. బీబీనగర్ AIMS వచ్చేసి మూడు కిలోమీటర్లు ఈ నుండి. మనకు హైదరాబాద్ వచ్చేసి ముప్పై కిలోమీటర్లు. ఇది విలేజే. మనకు సైట్ వచ్చేసి ఇది ముప్పై రెండు గుంటలు. ఇగో ఈ కాడి నుంచి అక్కడ ముందు ఉంటుంది ఆ చెట్టులో, చెట్టు దగ్గర వెనకాల వచ్చేసి ఆ గోడ వరకు వస్తుంది. Clear title property. ముప్పై రెండు గుంటల సైటు, ముప్పై కిలోమీటర్ల రేడియస్లోనే, హైదరాబాద్ నుంచి జస్ట్ ముప్పై కిలోమీటర్లు విలేజ్ ఆనుకొని, అంటే మనకు ఫామ్ హౌస్ కట్టుకొని కూడా తోట పెట్టుకొని కూడా ఉండొచ్చు ఇక్కడ. సైట్ అయితే బాగుంది, టైటిల్ పరంగా క్లియర్ ఉందండి. కొంచెం పిచ్చి మొక్కలు మొలిచినాయి అంతే, కానీ సైట్ నీట్గా మంచిగా ఉంది, ఒకటే లెవెల్గా ఉంది అన్నట్టు. ఈ ఒక్కడి ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ వరకు ఉంది. హైదరాబాద్కు దగ్గర కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అండి. మళ్ళీ విలేజ్ ఆనుకుని ఉంది. మనకు రేటు డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడుకోవచ్చు అండి. మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. AIMS జస్ట్ మూడు కిలోమీటర్లే మనకు. హైదరాబాద్ వరంగల్ హైవే ఆనుకొని మూడు కిలోమీటర్లే AIMS. హైవే కూడా జస్ట్ రెండు కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది.